మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా కేంద్రంలో ప్రభుత్వ విప్ Vemulawada శాసనసభ్యులు Adi Srinivas చేతుల మీదుగా Telangana Teachers Union టిటియు జిల్లా శాఖ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Adi Srinivas మాట్లాడుతూ ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని పేర్కొన్నారు. అపరిష్కృత ఉపాధ్యాయ సమస్యల పట్ల ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు పేర్కొన్నారు. ఈ సంవత్సరం జరగనున్న పదో తరగతి పరీక్షల్లో Rajanna Sircilla నుంచి మంచి ఫలితాలు సాధించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి A Ramesh Kumar, జిల్లా అధ్యక్షుడు కొండికొప్పుల రవి, ప్రధాన కార్యదర్శి తడుకల సురేష్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు రెడ్దిమల్ల మాణిక్యం, జిల్లా ఉపాధ్యక్షులు సోమిరెడ్డి సుధాకర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, అమరేందేర్, వివిధ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏనుగుల పోచయ్య, లకావత్ రవి, మడికంటి మల్లేశం, గంగారపు చిరంజీవి, మహేందర్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.